అలాగే ఇప్పుడు తెలంగాణకు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుకి శిష్యుడు. అలాగే మన గతంలో పనిచేసిన ఈ జగన్ ఎక్స్ సీఎం గారు, అతను కూడా ఒక సీఎంకి కొడుకేను, అతను కూడా సీఎంఏ. అతను బాలకృష్ణ గారికి పక్కా ఫ్యాన్. అవునా కదా, మీకు తెలుసా? అంటే ఇంతమంది సీఎంల ఫ్యామిలీతో లింక్ అయిన బాలకృష్ణ గారు సామాన్య వ్యక్తి అని మనం అనుకోగలమా? అయినా కూడా అతనికి ఎక్కడ గర్వం లేదు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈ రోజుల్లో మనం చిన్న చిన్న స్థాయిల్లోకి వెళ్తే మనం అవన్నీ పట్టుకోలేము. కానీ అతను చాలా నిగర్వి, సినిమాలు కూడా చక్కగా ఉంటాయి ఇంతకుముందు చెప్పినట్టుగా. కాబట్టి బాలకృష్ణ గారు ఇంకా ఇందాక నేను చెప్పినట్టుగా 50 సంవత్సరాలు సినీ ఫీల్డ్లో అతనికి ఎక్స్పీరియన్స్ అంటే నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే అతను ఇంకా 50 సంవత్సరాల వయసులో కూడా కనిపించట్లేదు. కాబట్టి మరి ఇలాంటి బాలకృష్ణ గారు ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని, అతనికి దేవుడు అవకాశం ఇవ్వాలని కోరుతూ, మరి ఈ బాలకృష్ణ అభిమానులందరికీ కూడా మీరు ముఖ్యంగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయినందుకు మీకు అభినందన తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మీరందరికీ కూడా నాకు ఈ కార్యక్రమం ద్వారా పరిచయం అవుతున్నాను కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. మరి బాలకృష్ణ గారికి ఇంకొకసారి నేను 50 సంవత్సరాలు సినీ చరిత్ర సినీ ఫీల్డ్లో పూర్తి చేసినందుకు, సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకోవడం. నమస్కారం.
Thank.